ప్రతి పార్టీకి ఒక ప్రస్థానం ఉంటుంది. టీఆర్ఎస్ నుంచి స్టార్ట్ అయ్యి బీఆర్ఎస్గా అభివృద్ధి చెందింది అనేది ఉంటుంది. congress party కూడా మొదట్లో పెట్టుకున్నటువంటి పేర్లు కావచ్చు, మొదట్లో పెట్టుకున్నటువంటి గుర్తులు కావచ్చు, అనేక సార్లు మారిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ విమర్శించే హక్కు కానీ అర్హత కానీ వాళ్ళకి లేదనేది నేను స్పష్టం చేయదలుచుకున్నా. ఇది బీఆర్ఎస్ సభ. బీఆర్ఎస్ జరుగుతున్నటువంటి ఈ రజతోత్సవ సభకు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. దారి పొడవునా మొత్తము కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, కొంతమంది ఎడ్ల బండ్లలో, కొంతమంది కార్లలో, కొంతమంది బస్సులలో, కొంతమంది కాలినడకన, కొంతమంది వాళ్ళకి సంబంధించినటువంటి టూ వీలర్స్ మీద ఎంతో మంది వస్తున్నటువంటి ఒక పండగ వాతావరణం ఇవాళ తెలంగాణలో ఏర్పడినటువంటి సందర్భం అయితే ఉంది.
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన? ఎట్లా ఉంది? తులం బంగారం వచ్చిందా లేదా? ఏం చేస్తున్నారు మహిళలు?
తులం బంగారం రాలేదనేది జగమెరిగిన సత్యము. ఒక్క తులం బంగారమే కాదు, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఒకటి కూడా నెరవేరాలనేది సత్యము. అన్ని వర్గాల నుంచి, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, అన్ని వర్గాల నుంచి రైతులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, అన్ని వర్గాల నుంచి కూడా ఇవాళ వ్యతిరేకత ఏర్పడింది అనేది స్పష్టం. దేశంలో ఏ రాష్ట్రంలో ఇంత తొందరగా ఏ ప్రభుత్వాల మీద ఏర్పడలేదు. కేవలం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇంత తక్కువ ఇంత తక్కువ కాలంలో ఇంత వ్యతిరేకత ఏర్పడింది. అది దానికి ప్రధానమైన కారణం రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి విధానాలు.
ఇప్పుడు కేసీఆర్ ఇవ్వని ఉద్యోగాలు రేవంత్ రెడ్డి ఇచ్చినాడు ఎల్బీ ఎల్బీ స్టేడియం సాక్షిగా అంటే ఏం చెప్తారు?
అది సిగ్గుమాలిన చర్య. ఏ ప్రభుత్వాల్లో ఉన్న వాళ్ళైనా సరే ముఖ్యమంత్రులు ఆ ఏమంటారు నియామక పత్రాలు ఇచ్చిన చరిత్ర లేనే లేదు. ఈయన ఒక చరిత్ర సృష్టించాలని చెప్పేసి అనుకున్నాడు. అదంతా తప్పుల తడక అని చెప్పేసి ఆ అభ్యర్థులే ఓపెన్ అయిన సందర్భం ఉంది. గురుకుల నియామకం కావచ్చు, నోటిఫికేషన్కి అనుగుణంగా జరగలేదు. జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి చాలా ఇబ్బంది పట్టిన పరిస్థితి ఉంది. అదేవిధంగా నిన్న కాక మొన్న ఏర్పా ఏమంటారు చేసినటువంటి నియామకాలు, సారీ గ్రూప్ వన్కు సంబంధించినటువంటి ఎగ్జాము దాంట్లో కూడా ఎన్ని అవకతవకలు ఉన్నాయో కోర్టే చెప్పినటువంటి సందర్భం ఉంది. కాబట్టి వీళ్ళకి అర్హత లేదు అనేది ఒక్క విషయంలో కాదు, అన్ని విషయాలలో కాంగ్రెస్కి అర్హత లేదు పరిపాలించడంలో అనేది స్పష్టమైంది.
సన్న బియ్యం ఇస్తున్నారు కదండి గ్రామీణ ప్రాంతాల్లో, మీకు నచ్చలేదంటారా?
సన్న బియ్యమా?
అవును.
మీరు వీడియోలు చూడండి, సోషల్ మీడియాలో మీకు అన్నీ తెలుస్తాయి. సన్న బియ్యం కాదు, మొత్తం కూడా ఉడకబెడితే ఎక్కడికక్కడ మెత్తగవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అది సన్న బియ్యం. వీళ్ళ వీళ్ళందరూ వెళ్ళారు, వెళ్ళి భోజనాలు చేశారు. వీళ్ళకు పోయిన క్యారేజీ క్యారేజీలన్నీ ఎక్కడి నుంచి పోయినాయండి రేవంత్ రెడ్డి గారికి? వాళ్ళ ఇంట్లో వండి పెట్టిరా సన్న బియ్యం? ఒకవేళ అవే మంచి బియ్యం అయితే కనుక అక్కడికి పోయి వండించుకొని తినాలి. బయట నుంచి క్యారేజీలు ఎందుకు తెప్పించుకొని ఆడ కూర్చొని షోలు ఇచ్చారు అంటే వాళ్ళ పరిపాలన కూడా అట్లుందని అర్థం. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేది ఆ ఒక్క ఇన్సిడెంట్ను బట్టి ఈరోజు తెలంగాణలో వాళ్ళ పరిపాలన ఎలా ఉందనేది స్పష్టమవుతుంది.
అంటే ఇన్ని డేస్ కేసీఆర్ బయటికి రాలేదు, ఏదో ఇవాళ ఏదో పిక్నిక్ విహార సభ అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు? ఏదో కార్యకర్తల ముఖాముఖి.
కేసీఆర్ బయటికి రాలేదా? కేసీఆర్ గారు మే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త నాయకుడు చేసే పని ప్రతి ఒక్కటి కూడా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల అనుగుణంగానే జరుగుతుంది. కేసీఆర్ గారు పనిచేయడం కాదు, కేసీఆర్ గారు తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తల్ని ప్రతి నిమిషం పనిలో పెడుతున్నటువంటి పాత్రలో కేసీఆర్ గారు ఉన్నారు. కాబట్టి అందుకే ఇవాళ వాళ్ళకు భయపడుతుంది, భయం అవుతుంది. భయం అయ్యి ఇప్పుడు జరిగే సభ ఎంత పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుందో వాళ్ళ ఊహించలేరు. కాబట్టి అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. గ్రీన్ మ్యాట్స్ వేశారు, గ్రీన్ మ్యాట్స్ వేస్తే ప్రజలు రాకపోయినా కానీ వచ్చినట్టుగా వీళ్ళు చూపించుకుంటారని చెప్పేసి మాట్లాడడం, లేదంటే ఇవాళ సభ ఫెయిల్ అవుతుందని చెప్పేసి మాట్లాడడం, ఏదో మాట్లాడుతున్నారండి. ఏది మాట్లాడినా ఇవాళ తెలంగాణ ప్రజలు వినేటట్లు లేరు. అతి అతి తక్కువ కాలంలో మేము అనుకుంటున్నాం, మా కేసీఆర్ గారు అనుకుంటున్నారు ఐదేళ్ళు వీళ్ళు ఉండనులే అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ మా కేసీఆర్ సారు ప్రజలు మాత్రం వీళ్ళని ఐదేళ్ళు ఉంచే పరిస్థితి అయితే లేదు.
అంటే ఇన్ని రోజులు నల్లమల పులిని చూసి కేసీఆర్ ఫామ్ హౌస్ లో దాక్కున్నారు అనేది ప్రధానంగా వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు?
నల్లమల్లి పులి పులి కాదు అది పిల్లి, మీకు తెలియదు పిల్లి అన్న విషయము. ప్రజలు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పలేని రేవంత్ రెడ్డి నల్లమల్ల పులి కాదు పిల్లి. ఎందుకంటే ఒక ఎస్సీకి పోయే ధైర్యం లేదు, ఒక లగచర్లకు పోయే ధైర్యం లేదు, ఒక హైడ్రా పేరుతో ప్రజలందరూ బయటికి వచ్చి శాపనార్థాలు పెట్టి ఆ శాపనార్థాలకు సమాధానం చెప్పే ధైర్యము దమ్ము రేవంత్ రెడ్డికి లేదు. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి జైల్లో ఉండి తొడలు కొట్టి ఆ నేను అధికారంలోకి వస్తే ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని చెప్పేసి అబద్ధపు హామీలు ఇచ్చినవన్నీ ఇవాళ ప్రజ ప్రజలు నుంచి వచ్చే వ్యతిరేకత మీద సమాధానం చెప్పమని చెప్పండి. పులి అయితే సమాధానం చెప్పకుండా దాచుకుంటుంది ఆయన కేసీఆర్ కాదు. కేసీఆర్ ఈ గడ్డ మీద ఒక ఉక్కు మనిషి. కేసీఆర్ ఇచ్చే ప్రతి పిలుపు మీరు చూడండి, వాళ్ళ సభ సభలో ఏం మాట్లాడతారు కేసీఆర్ గారు అని చెప్పేసి మొత్తం సబ్బండ వర్గాలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఒక్క తెలంగాణ ప్రజలే కాదు, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ఈ సభ గురించి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏమి ఏం మాట్లాడాలనో తోయక మతి భ్రమించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ, వాటిని ఎవరు కూడా ప్రజలు స్వీకరించడానికి సిద్ధంగా లేరు.
ఓకే, ఇప్పుడు మీరేమో twenty five years silver jubilee అని మీరు అంటుంటే అక్కడ రేవంత్ రెడ్డి రైజింగ్ తెలంగాణ అని చెప్తున్నారు. ఏం చెప్తారు దానికి?
రైజింగ్ తెలంగాణనా లేకపోతే ఇంకా కొత్త కొత్త పేర్లను ఫోర్ ట్వంటీ మాటలు మాట్లాడే రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో రోజుకో మాట పూటకో మాట రోజులు గడవడం కోసం మాట్లాడే మాటలే తప్పితే ఇవి నిజంగా ప్రజాపాలన అని చెప్పేసి ప్రజల్ని మోసం చేసినటువంటి విధానం ఏవైతే ఉందో ఇది కొత్త విధానాలు. మొత్తం దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రులు అనేవాళ్ళు ఎలా ఉండకూడదు అనే ఒక నిర్వచనానికి ఈయన కరెక్ట్గా సూట్ అవుతాడు. మనం గతంలో చాలా విషయాలు మాట్లాడేవాళ్ళం, స్పీచ్లు ఇచ్చేటప్పుడు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటాం, పిచ్చి తుగ్లక్ పరిపాలనని మనము పోరు చేస్తూ ఉంటాము. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఇంకొక కొత్త అధ్యాయానికి దారి తీస్తుంది. ఎందుకంటే ఇట్లా ఉండొద్దు సీఎం అని అనడానికి ప్రజలు ఒక ఏమంటారు ఒక లెసన్ తీసుకోవడానికి కరెక్ట్గా ఈయన వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఆయన కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటాడు కదండి.
అసలు కేసీఆర్ ఆనవాళ్ళు లేకపోవడము చేయడము అని అంటే అసలు ఆయన ఆయన ఆనవాళ్ళని ఆయన తూర్చుకోవడం ఎవరి వల్ల కాదు కేసీఆర్ గారి ఆనవాళ్ళని తూర్చడం. ఎందుకంటే తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ నుంచి చనిపోయే పండు ముసలి వరకు ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో పదేళ్ల పది ఏళ్ల కాలంలో డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతంలో కాంగ్రెస్ పరిపాలించినటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్ని మరిపించే వైపుగా పదేళ్ల తెలంగాణ పరిపాలన ఉన్నది.
కానీ అట్లాంటి పరిపాలనని, అలాంటి అడుగులని, అలాంటి పథకాలని ఆ కేసీఆర్ గారు ఒక జాతిపితగా వచ్చినటువంటి ఆ పేరుని రూపుమాపుతాను లేదంటే తుడిచేస్తాను అనే ఈ డాంబికపు మాటలు ఏవైతే ఉన్నాయో ఆయననే మర్చిపోయే కాలం వస్తుంది. ఆయననే తిరిగి ప్రజలందరూ కూడా తిప్పికొట్టే కాలం వస్తుంది. వచ్చింది ఆల్రెడీ, ఇంకా అది ఈ సభ తర్వాత ఇంకా పెరుగుతుంది.
Okay, thank you madam.